హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Srilaxmi. అందరూ ఎలా ఉన్నారు? ఈ ఉగాదికి ముందు ఉప్పలమ్మని పెట్టుకున్నాము. ఉప్పలమ్మకైతే మేకని కోసేసి అందరికీ బంధువులకి పిలుచుకొని చుట్టాలందరికీ భోజనాలు అయితే పెట్టేశాము. సో ఉప్పలమ్మ ఎలా చేస్తారు అనే ఎవరికైనా ఐడియా లేకపోతే ఈ వీడియోలో చూసేయచ్చు. మేమైతే ఆ రోజు ముందు రోజు ప్రిపరేషన్స్ ఇవి. రేపు ఉప్పలమ్మ అనగా ఈరోజు ఉప్పలమ్మ టెంపుల్ ఇక్కడ మేము మార్చుకొని 3 ఇయర్స్ అవుతుంది. సో లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఉప్పలమ్మకైతే పెట్టుకుంటున్నాము. టెంపుల్ కట్టిన తర్వాత 3 ఇయర్స్ కంటిన్యూగా చేస్తే మంచిది అనేసి చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ నుంచి ఈ హడావిడి స్టార్ట్ అయింది. మా మావయ్య గారు, అత్తయ్య గారు ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్కి లేచారు. కానీ ఉప్పలమ్మని చేయడానికి ఒకళ్ళు ఉంటారు కదా యాదవులు, వాళ్ళైతే రావడానికి లేట్ అయింది. ఎందుకు అంటే వేరే వాళ్ళ ఇంట్లో కూడా ఉప్పలమ్మ చేస్తున్నారు. సో అక్కడికి కూడా ఈయనే వెళ్ళి రావడం వల్ల లేట్ అయిపోయింది. ఉప్పలమ్మ కాకుండా ఇంట్లో పూజకైతే మా వదిన నేను ముందు రోజే పూజ రూమ్ అంతా క్లీన్ చేసి సామాన్లన్నీ కడిగేసుకొని రెడీగా పెట్టుకున్నాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి అలా లేచి నేనైతే పూజ కంప్లీట్ చేశాను. మా అత్తయ్య పరవన్నం చేశారు. సో నెక్స్ట్ అయితే ఉప్పలమ్మకి టెంపుల్ ఉంటుంది కదా, ఇది చేసుకునే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. టెంపుల్ అంతా శుద్ధతో ఫస్ట్ అయితే వాటర్తో మొత్తం క్లీన్ చేసేసి శుద్ధ అంతా రాస్తారు. దానికి ఇలా కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేస్తారు, ఫ్లవర్స్ కట్టేస్తారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు డెకరేషన్ అయితే చేసుకుంటారు. పూజ చేసి తను వచ్చిన తర్వాత లోపల ఉన్న పాత ఉప్పలమ్మ సామాన్లు, అంటే లాస్ట్ ఇయర్ పెట్టుకున్న ఉప్పలమ్మకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ బయటికి తీసేసి ఉప్పలమ్మ ముందే ఒక గొయ్యి అనేది తవ్వుతారు. అది చాలామందికి ఐడియా ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ ఆ గోతిలో వేసేస్తారు. అలానే మా అత్తయ్య అమ్మవారికి చీరను పెడుతున్నారు. సో చీర బ్లౌజ్ పీస్ పెట్టేసి అయితే కొబ్బరికాయ కొట్టి మొక్కుకున్నారు. నెక్స్ట్ ఇంకా ఆయన రిమైనింగ్ ప్రాసెస్ అంతా కూడా చేస్తున్నారు. ఉప్పలమ్మకి సంబంధించిన కిట్ అంతా షాప్స్లో ఉంటుంది. మనకి ఈ జనరేషన్ వాళ్ళు చేయాలి అనుకుంటే ఏమేం కావాలి అంతగా ఐడియా లేని వాళ్ళకి షాప్లో ఉప్పలమ్మ పెట్టుకోవడానికి కావాల్సిన కిట్ అంటే వాళ్ళే ఇచ్చేస్తారు పూజా సామాన్ల షాప్లో. నెక్స్ట్ అయితే మేకని శుభ్రంగా కడిగి దానికి బొట్లు అవి పెట్టేస్తున్నారు పూజకి చేయడానికి వచ్చిన తను. ఇలా మేకని మంచిగా శుద్ధి చేసి బొట్లు పెట్టుకొని మనం ఏమైనా కావాలి అంటే మామిడి తోరణాలు, మెడలో పూలదండలు అలా వేస్తారు కదా. సో ఇదంతా చేసి మేకకి సాంబ్రాణి అంతా వేసి అమ్మవారికి బలివ్వడము. అమ్మవారి ముందు మేక అనేది జడతా ఇవ్వాలి అనేసి నమ్మకము. అలా జడతా ఇస్తే అమ్మవారి ఆశీర్వాదం మన మీద ఉంది అనేసి నమ్ముతారు. ఇక్కడ మేము చేస్తున్న ప్రాసెస్ అయితే తెలంగాణ సైడ్ అండి. తెలంగాణలో ఉప్పలమ్మని మా వాళ్ళు తెలంగాణలో ఉంటారు కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉండవచ్చు మేబీ, నాకైతే సరిగ్గా తెలీదు. బట్ మా వాళ్ళు అయితే తెలంగాణలో లాగా మేకకి మంచిగా అవన్నీ ఇస్తున్నారు. సో నెక్స్ట్ ఇక జడతా ఇచ్చే ప్రాసెస్ అనమాట.
ఇక్కడ మేకనంతా తయారు చేసే లోపల మా అత్తయ్య పరవాన్నం చేశారు కదా, సో అది నన్ను పడిలాగా పెడుతున్నారు. పడి పెట్టిన తర్వాత మేకకి కొబ్బరికాయ కొట్టి ఇంకా అప్పులమ్మ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దండం పెట్టుకొని ఇంట్లో వాళ్ళంతా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్న తర్వాత మేక జడతా ఇవ్వాలి అనేది ప్రాసెస్ ఉంటుంది. మాకైతే ఇక్కడ ఈ ఇయర్ మేక జడతా ఇవ్వడం అనేది చాలా టైం పట్టింది. ఎందుకో కానీ మేక జడతా ఇవ్వలేదు. ఇంకా మా మావయ్యకైతే చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఏంటి బంధువులందరినీ పిలుచుకున్నాము, మేక జడతా ఇవ్వకపోతే ఎలాగా అనేసి అనుకున్నారు. సో ఇంకా అది జడతా ఇవ్వకపోతే కట్ చేయరంట దాన్ని. మేమందరం అక్కడ పూజ దగ్గర ఉంటే ఇంకా వంట వాళ్ళైతే వచ్చేసారు. అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎర్ర upma అయితే చేయించుకుంటున్నాము. నెక్స్ట్ వంటలు అనమాట. మా ఇంట్లో ఏ అకేషన్కి వంట వాళ్ళ సహాయం కావాలి అనిపిస్తే ఎప్పుడైనా కూడా మేము ఈ వంట వాళ్ళనే పిలిపిస్తారు మా వాళ్ళు. ఇక్కడ వీళ్ళైతే నాన్ వెజ్ చాలా బాగా చేస్తారు, మటన్ అయితే సూపర్గా చేస్తారు. వీళ్ళు ఇప్పటి వరకు మా ఇంట్లో చేసిన ప్రతి మటను, ప్రతిసారి చేసిన మటను టేస్ట్ అయితే ఎప్పుడు ఒకేలాగా చాలా బాగుంటుంది. టేస్ట్ పెరుగుద్దే కానీ వీళ్ళు చేసినప్పుడు ఈసారి మటన్ బాగాలేదు అన్న పేరైతే రాదు, చాలా బాగా చేస్తారు మటన్ వరకు. అండ్ మా ఇంట్లో రోజు పూజ చేసే పూజ గదితో పాటు ఉప్పలమ్మకి పూజ చేసుకోవాలి. అలానే వీర్లు కూడా ఉన్నాయి, సో వీర్లకి పూజ చేయాలి. దేనికి మూడు ఏది నైవేద్యం ఒకళ్ళకి పెట్టింది ఒకళ్ళకి కాకుండా సపరేట్గా చేసుకోవాలి. ఉప్పలమ్మకైతే ఇంకా వేరే, అసలు ఉప్పలమ్మ దగ్గర తెచ్చిన ఐటమ్స్ వేరే పూజకి వాడకూడదు, వేరే పూజవి కూడా ఉప్పలమ్మ దగ్గర యూజ్ చేయకూడదు. నెక్స్ట్ లేట్గా ఇచ్చినా కూడా మేక జడత అనేది చాలా బాగా ఇచ్చింది. ఇంక అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో మాకు ఎవరైతే పూజ చేయడానికి వచ్చారో ఆయనే మేకని క్లీన్ చేసి మాకు కట్ చేసి ఇచ్చారు. సో ఈయనైతే చాలా బాగా కట్ చేశారు పీసెస్. అలాగే మేకను కూడా బాగా క్లీన్ చేశారు. కొంతమంది మేకను సరిగ్గా క్లీన్ చేయకపోవడం వల్ల ఏమో ఒక్కొక్కసారి మటన్ తింటున్నప్పుడు మనకి మటన్లో హెయిర్ అనేది వస్తుంది. ఈసారి అయితే మాకు మటన్లో ఆ ప్రాబ్లం ఏది లేదు. అమ్మవారి కోసం ఆ రోజు చేసిన వంటలలో కొద్ది కొద్దిగా తీసి ముందుగా పడిలో సమర్పించుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అలా సమర్పించిన తర్వాతే మనం భోజనాల్లోకి ఈ వంటలన్నీ వాడుకోవాలి. ఈ రోజైతే మా ఇంట్లో చేసిన వంటలు white rice, chicken curry, boti curry, అలానే తలకాయ కూర, దాంతోపాటు sambar అండ్ ఫైనల్లీ మటన్ కూర. కింగ్ ఆఫ్ the menu వచ్చేసి మటన్ కూర సూపర్గా కుదిరింది as usual. And one more thing ఏంటంటే ఇంకా గెస్ట్లు వచ్చేస్తున్నారు. సో వాళ్ళకైతే పెట్టడానికి అంతా రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అమ్మవారికి ఏదైతే ఆ రోజు మనం చేసుకుంటామో అది మిగిలిపోయినా కూడా నెక్స్ట్ డేకి యూజ్ చేయకూడదు. ఆ రోజే అన్నీ క్లైమ్ చేసేయాలి. ఆ గిన్నెలో ఉన్న మసాలా ఏమైనా కర్రీస్ ఏమైనా అంతా వాటర్ కడిగి ఆ వాటర్ కూడా బయట పారబోయకూడదు. అన్నీ అమ్మవారి ముందు గోయి తీస్తాం కదా, అదే గోతిలో వేసేసి మొత్తం క్లోజ్ చేసేయాలన్నమాట. లాస్ట్లో ఈవెన్ మనం భోజనాలు చేయడానికి యూజ్ చేసే ఇస్తరాకులు, వాటర్ తాగడానికి యూజ్ చేసే గ్లాసెస్ కూడా మనం బయట పడేయకూడదు. అందుకని డిస్పోజల్ తేకుండా పేపర్ ఉంటాయి కదా, పేపర్వి అండ్ ఆకులతో కుట్టిన ఇస్తరాకులు ఉంటాయి కదా, సో అవి తెచ్చి అయితే యూజ్ చేస్తారు. వీళ్ళంతా మా పిల్లల గ్యాంగ్. ఒకసారి హాయ్ చెప్పంటున్నారు అందరికీ. అండ్ ఇంకేమిటంటే ఆ రోజు మన ఇంట్లో ఏది కూడా ఎవ్వరు బయటకు తీసుకెళ్ళకూడదు. వచ్చిన వాళ్ళు ఏది అయినా కూడా మనం బయటికి ఇవ్వడానికి ఇవ్వరు. ఇస్తే అలా ఉప్పలమ్మ వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది అనేసి ఒక నమ్మకం. ఇదండి మా ఉప్పలమ్మ video. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.